అండ్
ఎస్, ఇక ఇది టెరిఫిక్ అండి నా లైఫ్లో.
ఏం చెప్తున్నారు balakrishna గారు?
balakrishna గారు వీడియో ఉంటుంది యూట్యూబ్లో.
అవును.
ఇది నేను స్టేజ్ వెనకాల ఉన్నాను, ముందు ఎవరో మాట్లాడుతున్నారు, ఈయన ఎవరు అని అడిగారు ఫస్ట్, విశ్వక్ని అడిగారు.
ఓకే.
లిరిసిస్ట్ అని పరిచయం చేసిన తర్వాత ఓకే అలాగని కవి గారు ఇక్కడ రండి అని పిలుచుకున్నారు. పిలిచి ఆయన ఒక పద్యం చెప్పారు. 9వ తరగతిలో ఏనుగు లక్ష్మణ కవి పద్యం ఉంటుంది, భూషలుగా మర్త్యులకు భూరిమయాంగిత తారహారములని ఆయన చెప్తుంటే నేను ఆయనతో పాటు, నేను కాన్షియస్లో లేను, కాన్షియస్లో ఉంటే ఒక్క మాట కూడా మాట్లాడకపోయేవాడిని. నాకేమనిపించిందంటే balakrishna గారు నాకు ఫ్రీడమ్ ఇచ్చేసారేమో అని చెప్పేసి ఆయన పాడుతున్న పద్యాన్ని నేను శృతి కలిపాను. ఏమని, భూషలుగా మర్త్యులకు భూరిమయాంగిత తారహారం అని చెప్పి మొత్తం పద్యం అయిపోయిన తర్వాత, మీలాంటి యంగ్స్టర్స్కి తెలుగు మీద ఇంత పట్టు ఉండటం చాలా మాకు ఆనందదాయకం అని నేను దండం పెట్టాను.
పట్టుండడం.
ఇలా అన్నారు, వద్దు వద్దు అన్నట్టుగా. బట్ గూస్ బంప్స్ మూమెంట్. మా వాళ్ళ తర్వాత వచ్చిన తర్వాత వీళ్ళందరూ అన్నారు, నువ్వేంటే అంత ఫ్రెండ్ లాగా ఉంటున్నావు అసలు ఆయన అంటే.